వేలాది మంది హాజరయ్యారు. ఇక్కడ 500-600 మంది హాజరయ్యారు. అయినప్పటికీ మరి స్ఫూర్తిదాయకంగా మహిళలు కూడా వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ, వచ్చేటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యాక్టో రాష్ట్ర కార్యవర్గం తరఫున ఈ ప్రభుత్వ మొండి వైఖరి, అధికారుల నిరంకుశత్వం మనల్ని చాలా ఇబ్బంది పడుతున్నాయి. అధికారుల వైఖరి ఎట్టుందంటే ఉపాధ్యాయులంతా దొంగలు, మేము దొంగల ముఠా నాయకుల్లాగా వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. సిఎల్స్ అడిగితే ఒక అధికారి ఏమంటాడంటే, సిఎల్స్ బడికి వెళ్ళే వాళ్ళు అయితే సిఎల్స్ కావాలండి, టీచర్లు బడికి వెళ్తున్నారా పెడుతున్నారా, ఎన్ని సిఎల్స్ ఇస్తే ఏంటి లేకపోతే ఏంటి అనేటువంటి తేలిక మాటలు మాట్లాడేటువంటి ఇవాళ అధికారులు తయారయ్యారు. ఉపాధ్యాయులు అంటే చాలా చిన్న చూపు, బడి దొంగల్లాగా పని ఎగ్గొట్టి ఏమీ చేయకుండా ఊరికనే జీతాలు తీసుకుంటున్నారని ఈ కమిషనరు, సెక్రటరీ అనేక సార్లు సంభాషణలో మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరినీ వీళ్ళ నిరంకుశత్వాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అధికారం యొక్క పొగర్ని దించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా వీళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉంది. ఏమి ప్రభుత్వం ఖాళీలు ఉన్నాయి, మారుమూల ఖాళీలు, పేద ప్రజల మీద మాకు ప్రేమ, అందువల్ల మేము మారుమూల ఖాళీలు ముందు భర్తీ చేస్తాం, అందుకని బ్లాక్ చేస్తాం అంటున్నారు. నువ్వు ఈ 2 సంవత్సరాల్లో, ఈ సంవత్సరాల్లో కనీసం 500-600 నుంచి 1000 దాకా ప్రభుత్వం బదిలీలు చేశావు. ఎవరినైనా 4వ కేటగిరీ స్కూల్కి బదిలీ చేసావా? పేదల మీద ప్రేమ ఉంటే 4వ కేటగిరీ వాళ్ళని తీసుకొచ్చి 20% హెచ్ఆర్ఏలో నింపుకున్నావు. ఇవాళ 20% హెచ్ఆర్ఏలని నింపి అనేక జిల్లాల్లో తర్వాత పోస్టులు బ్లాక్ చేస్తే ఒక 8 సంవత్సరాలు నిండినటువంటి ఉపాధ్యాయుడికి ఇవాళ ఇది శాపంలాగా ఉంది, ఇది ఒక పనిష్మెంట్ లాగా ఉంది రేపు జరగబోయే బదిలీ. ఎందుకంటే ముందుకెళ్దామంటే కొన్ని ఖాళీలు ఆల్రెడీ భర్తీ అయి ఉన్నాయి, కొన్ని ఖాళీలు ప్రిఫరెన్షియల్ కేటగిరీలతో భర్తీ అయిపోతాయి, మిగిలిన ఖాళీలు బ్లాక్ చేశారు. 8 ఏళ్ళు నిండినాక ఒక 4 కిలోమీటర్లు అన్నా ముందుకెళ్దాం అనుకున్నాడు, 4 కిలోమీటర్లు వెనక్కి వెళ్లాల్సినటువంటి దుస్థితిని ఇవాళ పాలకులు కల్పించారు. ఉపాధ్యాయుల పక్షంగా ఆలోచిస్తే, విద్యారంగ పక్షంగా ఆలోచిస్తే బాబురెడ్డి గారు చెప్పారు, ఎక్కువ మంది పిల్లలున్న పాఠశాలన్నింటినీ నాశనం చేసే దృష్టితోటి, ప్రైవేటీకరణ చేసే దృష్టితోటి ఈ పాలకులు అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇద్దరు నలుగురున్నా ఇద్దరున్నా పిల్లలు ఇద్దరు టీచర్లు ఇస్తాం, 90 మంది 80 మంది ఉన్నా వాళ్ళ ఇద్దరు టీచర్లే పరిస్థితి. పేరుకి 60 దాటితే 3 అన్నాడు, కానీ డీఓలకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో 75 ఉంటేనే మూడో పోస్ట్ ఇవ్వండి, 74 వరకు రెండో పోస్ట్ అని చెప్పారు. అంటే మీరు ఎవరి పక్షం వహిస్తున్నారు? పిల్లలకి చదువు రాకుండా చేయడానికి ఈ అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఉపాధ్యాయ సంఘాలంటే లెక్కలేదు, ఉపాధ్యాయులంటే లెక్కలేదు, మేమే నేరుగా సమాధానం చెప్తాము అని ముఖ్యమంత్రి గారికి ఇవాళ రాసుకున్నారు. ఉపాధ్యాయ సంఘాలతో పని లేదని. అసలు ఒక్కదానికి మీరు ఆన్సర్ చెప్తున్నారా? వీళ్ళకి ఇచ్చిన రిప్రజెంటేషన్ జరిగిన జవాబు చెప్తున్నారా? వాళ్ళు ఎందుకు ఇది బ్లాక్ చేశారు? అమ్ముకోవటానికే బ్లాక్ చేశారు. చూడండి, రేపు 15వ తారీఖు వెబ్ ఆప్షన్స్ అయిపోయి 24వ తారీఖు ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఈ ఖాళీల్లో 1వ తారీఖు నుంచి ఆర్డర్లు వస్తాయి చూడండి, ఖచ్చితంగా వస్తాయి. జనవరి 1వ తారీఖు నుంచే వస్తాయి ఆర్డర్లు. ఒక్క ఖాళీ కూడా, మంచి ఖాళీ కూడా మిగల్చరు. ఈ రాజకీయ నాయకత్వం, అధికారులు అంతా వాళ్ళు అమ్ముకుంటారు. మన ఉపాధ్యాయులు దాన్ని గమనించట్లేదు. గమనిస్తే ఉండదు.
మిత్రులారా, ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఎంతో తగ్గాం ఫ్యాప్టో నాయకత్వం. ఒక సంవత్సరం పాటు ముఖ్యమంత్రి గారికి సమయం ఇచ్చాం, చేస్తారు ఆయన నమ్మాం. సిపిఎస్ రద్దు చేస్తారని, డిఏ సకాలంలో ఇస్తారని, విఆర్సీ ఇస్తారని ఆయన చేసిన వాగ్దానాన్ని నమ్మాం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉందంటే సంవత్సర కాలం ఓపిక పట్టాం. నువ్వు కావాల్సిన బదిలీలు చేసుకుంటూ నువ్వు ఇస్తానన్న బదిలీ కౌన్సిలింగ్ని ఈ విధంగా చేయటం, ఇంత దుర్మార్గంగా చేయటం, అధికారులు ఏం చేస్తే దానికి వత్తాసు పలకటం, విద్యాశాఖ మంత్రి గారు హామీ ఇచ్చినా కూడా, విద్యాశాఖ మంత్రి గారు చెప్పినా కూడా లెక్క చేయనటువంటి అధికారులు వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళిద్దరూ కూడా మనకి ఉన్నారు. వీళ్ళని మనం తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తూ ఉంది మనం ఆలోచించాలి. ఎవరి మీద ప్రేమతో చేస్తూ ఉంది? ఉపాధ్యాయులు ఏమైనా మీకు నష్టం చేశారా? మరి నిరుడే ఉద్యోగులందరికీ బదిలీలు చేసి ఉపాధ్యాయులకు బదిలీలు చేయనన్నారు. ఎందుకు చేయనన్నారు? ఏం చేశాం మనం? లాస్ట్ ఇయర్ ఎందుకు చేయలేదు? ఈ సంవత్సరం 6 నెలలు జూన్ 3 చేశారు ముఖ్యమంత్రి గారి ప్రకటన. డిసెంబర్ 3 కూడా దాటిపోయింది. 6 నెలలైనా ఇది ఒక కొలిక్కి రాలేదు. మేము ఎంతో అవకాశం ఇచ్చాం. నిరాహార దీక్షలు చేస్తే 5 రోజుల తర్వాత మన ఎమ్మెల్సీలు కలిస్తే ఆ రోజు చర్చలకు పిలిచారు. 10 రోజుల్లో మీకు డెమో ఇస్తాం, ఫ్యాప్టో నాయకత్వం సంతృప్తి చెందకపోతే మాన్యువల్ కౌన్సిలింగ్ జరుపుతామని చెప్పారు. 16వ తారీఖు ఎప్పుడండి? ఏ 16? అక్టోబర్ 16. అక్టోబర్ 16 అయిపోయింది. 10 రోజులు చూసి 27వ తారీఖు నోటీస్ తీసుకువెళ్ళాం కమిషనర్ గారి దగ్గరికి. ఆ రోజు కూడా చెప్పారు, మీ నోటీస్ వద్దు, 10 రోజుల్లో డెమో ఇస్తామని. మరలా నవంబర్ 21కి నోటీస్ ఇస్తే 20వ తారీఖు మంత్రి గారు చర్చలకు పిలిచారు. ఆ రోజు కూడా 10 రోజుల్లో ముగిస్తాం, మీకు డెమో ఇస్తాం, మీ సంతృప్తి చెందితేనే కౌన్సిలింగ్, లేకపోతే మాన్యువల్ అన్నారు. ఇవాళ ఎన్నో తారీఖు అండి? 20వ తారీఖు తర్వాత ఇవాళ 10వ తారీఖు నాడు ఆయన ఓపెన్గా ఉపాధ్యాయులు అందరికీ పెడతాడు. ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడే పని లేదు. అందులో ఆయన అడ్రస్ చేయడం కూడా ఉపాధ్యాయులారా, విద్యాశాఖ అధికారులారా అని మాట్లాడతాడు. అంటే ఈ ఉపాధ్యాయ సంఘాలు అసలు మేము కేర్ చేయము, మీరు ప్రతినిధులు కాదు, ఉపాధ్యాయులకి మేమే ప్రతినిధులం, డైరెక్టర్ గారు కమిషనర్ గారు పద్ధతిలో దాన్ని డెమో అంటారా? తలకాయలో గుర్తుందని ఏమన్నా చెప్పానండి, వాళ్ళు ఇచ్చింది డెమో అవుద్దా? అప్లికేషన్ పూర్తి చేయడానికి డెమో అంటారా? ఒక ప్రాక్టికల్గా ఒక 2000 మంది 3000 మంది ఉన్న కౌన్సిలింగ్ ఎలా జరుగుతుందో చూపిస్తే అది డెమో, అది డెమో అని చెప్పి ఆయన పెడతాడు. రేపు కౌన్సిలింగ్ అంటే ఈ రోజున అంటే ఒక కక్షపూరితంగా ఇవాళ వ్యవహరిస్తూ ఉంది. పాఠశాల తెరవడం దగ్గర నుంచి, కరోనా దగ్గర నుంచి ఈ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో తప్ప ఎవరూ బయోమెట్రిక్ వేయటం లేదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోని విద్యాశాఖ మాత్రమే బయోమెట్రిక్ వేయమని కంపెల్ చేస్తా ఉంది. అంటే మనం పడగొట్టడానికి బయోమెట్రిక్ వద్దంటున్నామని చెప్తున్నారు. అంటే ఈ భారతదేశంలో ఉన్న ఉద్యోగులు ఎవరు పనిచేయట్లేదు, వీరభద్రుడు ఒక్కడే సిన్సియర్ ఆఫీసరు, ఈ విద్యాశాఖే సిన్సియరు. మీ మీద చర్యలు తీసుకుంటాం, ఎంత అమానుషంగా దుర్మార్గంగా ఉంది వీళ్ళకి వత్తాసు వెనకాల ప్రభుత్వం పలుకుతూ ఉంది. మనం ఏం తీసుకెళ్ళినా కూడా ప్రభుత్వం అసలు ముఖ్యమంత్రి గారు అయితే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడటానికి ఇష్టపట్ల ఈరోజు కూడా. ఏం చేసాం మనం? ఆయనకు వ్యతిరేకంగా ఏం చేసామా? మరి ఇదంతా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి, నిరంకుశ అధికారులకి we have to teach a lesson. ఉపాధ్యాయులతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వము ఏం జరుగుతుందో తెలుసు. నిన్న కేసీఆర్కి ప్రత్యక్ష అనుభవం వచ్చింది. ఏ మీతో మాట్లాడి పోండి అన్నాడు. నిన్న 96 సీట్లు కార్పొరేషన్లో పోస్టల్ బ్యాలెట్ అంతా కేసీఆర్కి అగనెస్ట్గా వచ్చింది. చాలా అనుభవాలు ఉన్నాయి. ఇంతకుముందు పాలకులకి దిగిపోయినానికి బాగా తెలుసు ఏం చెప్పామో. మరి ఇవన్నీ కూడా అనుభవాల్ని స్వీకరిస్తారో గుణపాఠాలుగా, చరిత్ర పునరావృతం చేస్తారో వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ అధికారులు ఏముంది, వచ్చే ఏడు రిటైర్ అయిపోతాడు, నేను ఆ తర్వాత రిటైర్ అవుతాను, బాబు రెడ్డి గారు ఇంకో సంవత్సరం తర్వాత రిటైర్ అవుతాడు. కానీ రాజకీయ నాయకత్వం, ప్రభుత్వంలో అధికారంలో నాయకత్వం ఆలోచించుకోవాలి. ప్రజల్లో భాగమా ఉద్యోగులు కాదా, ఉపాధ్యాయులు కాదా? మరి వీళ్ళకి కూడా న్యాయం చేయాలి. వీళ్ళ మాటలను ఆలకించాలా లేదా? ఆలకించకపోతే పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మిత్రులారా, మరిన్ని ఉద్యమాలకి సంసిద్ధం కావాలి. మిత్రులు చెప్పారు, ఇద్దరు సాయంత్రం ఫ్యాక్ట్తో సమావేశం అవుతుంది, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది. దానికి మీరంతా సిద్ధం కావాలని, విజయవంతం చేయడానికి మీరంతా కృషి చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.